హలో అండి అందరికీ, welcome to my channel. మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళది గృహప్రవేశం ఉంది గూడూరులో. మేము తిరుపతి నుంచి ఐదో తేదీ వెళ్ళామన్నమాట. ఇంటి దగ్గర మార్నింగ్ టెన్ థర్టీకి అలా బయలుదేరాము. ఇంకా మేము అక్కడ గూడూరుకి రీచ్ అయ్యేటప్పటికి కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్ అయిందనమాట. ఇంకా మేము వెళ్ళిన తర్వాత లంచ్ అంతా ఫినిష్ చేసుకొని ఆ తర్వాత ఐదో తేదీ నైట్ అనమాట, ఎయిట్ థర్టీకి పాలు పొంగిచ్చేది. ఆ తర్వాత గణపతి పూజ, ఇంకా అలాగే గోపూజ, నెక్స్ట్ వచ్చేసి హోమం అనమాట. Sixth morning nine o'clock start అవుతుంది సత్యనారాయణ వ్రతము. సత్యనారాయణ వ్రతంకి వచ్చిన ముత్తైదువులందరికీ కూడా తాంబూలము అవన్నీ కూడా ఇప్పుడే ప్యాక్ చేసి పెట్టేశామన్నమాట. ఇంకా ఆ తర్వాత ఫ్లవర్స్ అన్నీ కూడా తెచ్చేస్తున్నారు, చెన్నై నుంచి తెప్పించారనమాట ఫ్లవర్స్. ఇంకా ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా నీట్గా కుట్టేసుకొని దాల్బంద్రాలన్నిటికీ కూడా వేసేసుకున్నామనేసి ముందుగానే లంచ్ తర్వాత ఇవన్నీ రెడీ చేసుకొని ఇంకా కొత్త ఇంటి దగ్గరకు వచ్చేసామన్నమాట. ఈ ఫ్లవర్స్ అన్నీ తీసుకొని ఇంకా అక్కడ మామిడాకులు కుట్టడము, ఇంకా అలాగే అరటి చెట్లు తెప్పించారనమాట పెద్ద సైజులో. ఇంకా అవన్నీ కూడా బయట పెట్టేసుకొని అన్నీ కూడా నీట్గా చేసేసుకున్నాము. Ground floor, first floor, second floor అనమాట. అంటే త్రీ హౌసెస్ వస్తాయి, టూ ఫ్లోర్స్. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మేము ఆ పైన నుంచి కూడా కింద వరకు దాల్బంద్రాలన్నిటికీ కూడా పసుపు పూసేసి నీట్గా బొట్లు పెట్టేసి ముగ్గు పెట్టేసుకొని వచ్చేసాను అనమాట. నేను ఒక్కొక్క ఫ్లోర్గా ఆల్రెడీ క్లీన్ చేసేసారు హౌస్. ఇంకా ఒక్కసారిగా జస్ట్ ఊరికే అట్ట చెమ్మ తడుపుకొని ఇంకా ముగ్గు పెట్టేసుకోవడమే అంతే. ఇంకా నేనే ఈ వర్క్ అయితే, ఈ పని అయితే నేనే చేస్తున్నాను అనమాట పైనుంచి. యాక్చువల్గా ముందు ఒక త్రీ మంత్స్ ముందే పాలు పొంగిచ్చామన్నమాట. అంటే జస్ట్ ఇంట్లో వరకే పాలు పొంగిచ్చేసుకున్నాము. ఎందుకు అంటే వన్ ఇయర్ లోపు అలా పాలు పొంగిచ్చేస్తే ఆ తర్వాత మనం ఎప్పుడైనా గృహప్రవేశం చేసుకోవచ్చు అంట. వన్ ఇయర్ దాటిన తర్వాత సెకండ్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి తర్వాత గృహప్రవేశం అవి చేసుకోకూడదు అనేసి స్వామి వన్ ఇయర్ ముందే పాలు పొంగించుకోమని చెప్పారు. ఇంకా అందుకోసం అప్పుడైతే ఎవరికి చెప్పలేదన్నమాట. మామూలుగా నేను ఇంకా మా అక్క ఇంట్లో వాళ్ళే అందరమే కలిసి పాలు పొంగిచ్చేసామన్నమాట. ఇప్పుడు సెకండ్ టైము అసలు స్వామి ఇప్పుడు అది ఆక్షేపణ ఏం లేదమ్మా, పాలు పొంగించాల్సిన అవసరం, జస్ట్ మనం హోమము సత్యనారాయణ వ్రతం చేసుకుంటే సరిపోతుందన్నారు. బట్ మేము సెంటిమెంట్గా ఇలాగ పాలు కూడా పొంగిస్తే బాగుంటుంది అనేసి ఇప్పుడైతే మళ్ళీ అది కూడా చేస్తున్నాం అనమాట. ఆ తర్వాత ఇక్కడ పైనుంచి కింద వరకు ముగ్గులు పెట్టేసుకుని వచ్చేసాము. ముగ్గులు పని అయిపోయింది. ఇంకా కింద ఒకటి ముగ్గు పెట్టాలన్నమాట. ఇంకా ఈ మామిడాకులు అవన్నీ కూడా కుట్టేసిన తర్వాత ఈ చెత్త వస్తుంది కదా, వాటన్నిటిని నీట్గా క్లీన్ చేసి ఆ లాస్ట్లో కింద ముగ్గు పెట్టుకున్నామని ఉంచేసుకున్నాం అనమాట. ఇంకా అందరం కూడా, మా అక్క కూడా గూడూరులోనే ఉంది, మా వారి వాళ్ళ అక్క మా అక్క ఇద్దరు గూడూరులోనే ఉంటారనమాట. కాకపోతే కొద్దిగా దూరం హౌసెస్. ఇంకా మా అక్క కూడా వచ్చేసింది అనమాట మార్నింగే. ఇంకా వచ్చి ఇక్కడ కొంచెం వర్క్ పనులన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకోవడం కోసం అనేసి మా ఆడబిడ్డ కూడా ముందుగానే రమ్మని చెప్పింది మా అక్కకి. ఇంకా మా అక్క కూడా వచ్చేసింది. ఇంకా అందరం కూడా ఆడుతూ పాడుతూ ఇలాగ పనులు అయితే చేసేసామన్నమాట. నాకైతే చెమటలు పట్టిపోతున్నాయి, డ్రెస్ అంతా కూడా చెమటకి తడిచైపోయింది అనమాట. ఇంకా ఫైనల్గా ఈ అన్ని పనులు కూడా చేసేసుకున్నాం అనమాట. ఇక్కడ మామిడాకులకు కూడా కరువు అయిపోయింది. యాక్చువల్గా మొన్న మా ఆడబిడ్డ కూతురుదే ఎంగేజ్మెంట్ అనమాట, మా చెల్లిది. అప్పుడు ఎంగేజ్మెంట్కి వెళ్ళినప్పుడు మా అక్క చెప్తే ఇంకా ఫోన్లో మామిడాకులు మన ఇంట్లో చెట్లో నుంచి మామిడాకులు తీసుకెళ్ళాను చాలా దండిగా. ఈసారి చెప్పలేదు, సరే ఆల్రెడీ ఎక్కడైనా తెప్పించుకో ఉంటారని నేను మామిడాకులు తీసుకురాలేదు. ఇంకా ఎక్కడో వెళ్ళి తీసుకొని వచ్చారు, అంత ఫ్రెష్గా కూడా అనిపించలేదు అనమాట మామిడాకులు. ఇంకా మేము అక్కడ కొత్తింటి దగ్గర పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా మామూలుగా ఇప్పుడు ఉన్నారు కదా హౌస్, అక్కడికైతే వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి మనం ఉప్పు అలాగే ఊరగాయ, కందిపప్పు అవన్నీ కొన్ని ఐటమ్స్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది కదా, ఇంకా అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. అక్కడ గోపూజ కూడా ఉంటుంది కాబట్టి అక్కడ గోపూజ అయిన తర్వాత వాళ్ళకి ఇవ్వడానికి ఒక తాంబూలంలో అంటే గోవుకి చీర, జాకెట్టు, పంచె అవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఇంట్లో అయితే నేను అంటే మనం ఏ ఇంట్లో అయితే ఉన్నామో ముందు అక్కడ వచ్చేసి సింపుల్గా నేను దీపారాధన చేసేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంట్లో నుంచి మేము ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. అక్కడ మనము ఎయిట్ ఫిఫ్టీన్ తర్వాత పాలు పొంగిచ్చే టైం అనమాట. ఇంకా అక్కడి నుంచి అందరం కూడా ఒక్కొక్కరు బయలుదేరి వెళ్ళాము. ఇంకా అందరూ ఒక్కొక్క అంటే అక్కడ సర్దినవన్నీ కూడా ప్రస్తుతానికి ఒక్కొక్క ప్లేట్ తీసుకొని వెళ్ళాము. ఇంకా ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళేటివి చాలానే ఉన్నాయి అన్నమాట. కొన్ని బ్యాగ్స్ సర్దేశాము. ఇంకా అవన్నీ కూడా మా హస్బెండ్, మా తమ్ముడు వాళ్ళు తీసుకొని వస్తారు. ఫైనల్గా హౌస్ అయితే ఇలా ఉందన్నమాట. Ground floor, first floor, second floor. ఇంకా ఇక్కడైతే మనం ఇంటికి ఆడబిడ్డ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక చిన్న బిందెలో నీళ్ళు తీసుకొని కూడా రావాలన్నమాట. అదొకటి సంప్రదాయము. ఇంకా ఇక్కడ మా ఆడబిడ్డ వచ్చేసి పటం తీసుకున్నారు. ఇంకా నేను కొన్ని పాలు పొంగిచ్చే పాత్రలు అవి పెట్టుకొని ఉన్నాను. ఇంకా మా సిస్టర్ వచ్చేసి ఆ బిందె నిండుకి నీళ్ళు తీసుకొచ్చిందనమాట. చిన్న బింది, చాలా ముచ్చటగా ఉంది. ముందుగా అయితే గోమాతని లోపలికి పంపించారు. ఇక్కడ మనం ముందు గోపూజ చేసిన తర్వాత మళ్ళీ లోపలికి ఎంటర్ అవ్వాలని చెప్పారనమాట స్వామి. దానికి ముందు ఆ గోవు ఇల్లు మొత్తం తిరిగేసి రావాలన్నమాట. కింద ఫ్లోర్లో తిరిగేసి అక్కడ గోమూత్రం అవన్నీ కూడా వేసిన తర్వాత ఆ గోని కొద్దిగా బయటికి తీసుకొని వచ్చి మొత్త దగ్గరికి అక్కడ గోపూజ అయితే చేశారనమాట స్వామి. గోపూజ చేసిన తర్వాత మళ్ళీ తర్వాత అందరూ కూడా అంటే ఆ యజ ఆ ఇంటి యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముందుగా కుడికాళ్ళు పెట్టి లోపలికి వెళ్ళాలని స్వామి చెప్పారనమాట. ఇక్కడ గో పూజ చేయడానికి రెడీ చేసుకుంటున్నారు. ముందుగా ఒక చెంబులో కొద్దిగా పసుపు వేసుకొని నీళ్ళు వేసి పసుపు నీళ్ళతో బాగా కూడా నీట్గా కడిగేసుకొని ఆ తర్వాత పసుపు రాసి బొట్లన్నీ కూడా పెడుతుందన్నమాట మా సిస్టరు, అంటే మా ఆడబిడ్డ వాళ్ళ పాప. మామూలుగా కొన్ని ఆవులైతే అంటే కొంచెం ఎగురుతూ ఉంటాయి కదా, అలా ఏం కాకుండా మంచిగా ఉన్నిందనమాట ఈ ఆవు అయితే. వాళ్ళు కూడా ఆవుని తీసుకొని వచ్చిన వాళ్ళు కూడా చాలా గట్టిగా పట్టుకున్నారు. ఇంకా ఫైనల్గా మా అక్క అలాగే మా ఆడబిడ్డ కూతురు ఇద్దరు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసి నీట్గా తయారు చేశారనమాట గోమాతని. ఇంకా ముందుగా వాళ్ళు ఆకుకూరలు కూడా తెప్పించి పెట్టుకోమన్నారు. ఆకుకూరలు పెడితే ఆవు సరిగా తినలేదనమాట. ఇంకా అందుకోసమని అరటి పండ్లు అయితే పెట్టారు. అరటి పండ్లు పెట్టిన తర్వాత మంచిగా తినింది ఆవైతే, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఆ తర్వాత స్వామి ఒక కొబ్బరికాయ తీసుకొని ఇంటి గుమ్మానికి అలాగే ఆ ఇంటి యజమానులకు కూడా ఇలాగా దిష్టి తీశారనమాట. అంటే మా బాబాయి తర్వాత మా అక్క ఇద్దరికి కూడా దిష్టి తీసిన తర్వాత కుడికాలు పెట్టి ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ ఒక్కొక్కరుగా కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళమని చెప్పారు. అలాగా వెళ్ళిన తర్వాత మనము ఎంటర్ అయిన తర్వాత అక్కడ అన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేసి ఆ తర్వాత ఆ ఇల్లు మొత్తం కూడా తిరగమని చెప్పాడు. కిందే కాదు, గ్రౌండ్ ఫ్లోరు అలాగే ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోరు ఎన్ని హౌసులు ఉన్నాయో ఆ బిల్డింగ్లో అన్ని హౌసులు కూడా ఒకసారి తిరుక్కొని రమ్మని చెప్పారనమాట స్వామి. అక్కడ గోమాత అయితే ఓన్లీ కింద వరకే తిరుక్కొని వచ్చిందనమాట, పైకి మెట్లు ఎక్కలేదు కాబట్టి అలా చేశారు. ఇంకా మమ్మల్ని అయితే పైకి వెళ్ళేసి రమ్మని చెప్పారనమాట. స్వామిని ఒకటి ఆవు దూడ బొమ్మ అనమాట, ఒకటి ఇత్తడిది ఇచ్చున్నారంట మా అక్కకి. ఇలాగా ఆవు మనకి దొరుకుతుందో దొరకదో ఒరిజినల్ ఆవు అంటే, స్వామి మీరేం భయ టెన్షన్ పడద్దు, బాధపడద్దమ్మా, నేను ఒకటి ఆవు దూడ ఉన్నది ఒకటి ఇత్తడిది ఇస్తాను, దీన్ని తీసుకొని వెళ్ళండి అని చెప్పారనమాట. ఇంకా మేము దాన్ని ఎత్తుకొని ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి తిరుక్కొని వచ్చాము. ఇంకా అన్ని ఫ్లోర్స్ కూడా ఇలా తిరుక్కొని వస్తూ ఉన్నాం అనమాట. ఎక్కడ ఏ రూమ్ మిస్ అవ్వకుండా మా అక్క చూస్తూ ఉంటుంది. మా అక్క అయితే ఈ రూమ్లోకి వెళ్ళలేదు, ఆ రూమ్లోకి వెళ్ళలేదు అంటూ ఉందన్నమాట. అందుకే నవ్వి నవ్వి చచ్చిపోయాం మేము అందరం కూడా. ఇంకా ఆ తర్వాత ఇంకా అన్ని రూమ్స్ తిరుక్కొని వచ్చిన తర్వాత ఇంకా కిందకు వచ్చేసాము ఫైనల్గా. ఇంకా కిందకు వచ్చిన తర్వాత ఏ పటమైతే మనం అక్కడ బొట్లు పెట్టి పువ్వులు వేసుకొని వచ్చామో ఆ పటంని స్వామి అక్కడ పెట్టుకున్నారనమాట. ముందుగా గణపతి పూజ చేసిన తర్వాత హోమం అని చెప్పారు. ఆలోపు ఇక్కడ పాలు పొంగించుకోమని చెప్పారనమాట. ఇంకా నేను మా అక్క అనమాట, మా ఓన్ సిస్టర్, నేను మా అక్క ఆ పని అయితే చేస్తున్నామన్నమాట. ముందుగానే గ్యాస్ అన్ని నీట్గా కడిగి పెట్టేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత మనం ఏ ఏ పాత్రలో అయితే పాలు పొంగించుకుంటున్నామో దాన్ని కొత్తదిగా తీసుకోవాలన్నమాట. ఆ పాత్రకి పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత గ్యాస్ కూడా నీట్గా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాం అనమాట. పెట్టుకున్న తర్వాత ఇంకా పాలైతే పోస్తున్నాం అనమాట పాత్రలో. ఇక్కడ పాలు ఏంటంటే మా వారు తీసుకొని వచ్చారు, ఫైవ్ ప్యాకెట్స్ తెమ్మనింది అనమాట మా అక్క. తీసుకొని వచ్చిన తర్వాత అవి కొన్ని టూ త్రీ ప్యాకెట్స్ మంచిగా పాలులాగా ఉన్నాయి. ఇంకొక మీ రిమైనింగ్ ప్యాకెట్స్ ఏంటంటే గడ్డలాగా ఉందన్నమాట, ఐస్ గడ్డలాగా అయిపోయినాయి పాలు. ఇంకా మనకి వాటిని అది ఐస్ కరిగి చేసే అంతలాగా టైం లేదు కాబట్టి ఇంకా చేత్తోనే లాగి ఆ గడ్డలతో కూడా పోసి పాలు కాంచుతున్నాం అనమాట నేను నేను మా అక్క అయితే. ఇక్కడ నేను మా ఆడబిడ్డను కూడా అక్కనే పిలుస్తాను. ఇంకా మా ఓన్ సిస్టర్ ఇద్దరు ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ మా అక్క అక్కడ పూజలో స్వామికి కొన్ని అందించడంలో బిజీగా ఉంది. అందుకని పాలు పొంగిచ్చే దగ్గర నేను మా ఓన్ సిస్టర్ ఇద్దరు ఉన్నామన్నమాట. మా చిన్న ఆడబిడ్డ మా పెద్ద ఆడబిడ్డ అక్కడ నిలబడుకొని ఉన్నారు చూడండి. గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నది మా చిన్న ఆడబిడ్డ, బ్లూ కలర్ శారీ కట్టుకున్నది మా పెద్ద ఆడబిడ్డ అనమాట. వాళ్ళదే గృహప్రవేశం ఇప్పుడు మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళది. ఈమైతే మా పెద్ద ఆడబిడ్డ కూతురు అనమాట. రీసెంట్గానే ఎంగేజ్మెంట్ అయింది ఒక ఫోర్ డేస్ బ్యాకే. ఫోర్ డేస్ తర్వాత గృహప్రవేశం అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ కామాక్షమ్మ దీపం ఉంది కదా, దానికి నీట్గా తుడిచి ఒక చిన్న బొట్టు పెట్టి దీపం పెట్టమ్మా అంటే ఇంకా మా దివ్య అయితే పెడుతుందనమాట. ఆ పాప పేరు దివ్య. ఇంకా దీపం అయితే పెట్టేసింది. ఆలోపు పాలైతే మంచిగా పొంగాయి అనమాట. పాలు పొంగిన తర్వాత అలాగా ఒకసారి పొంగాయి కదా, దాన్ని మనం సిమ్లో పెట్టేసేయకుండా హైలోనే పెట్టి త్రీ టైమ్స్ అలా పొంగేలాగా చూసుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత గణపతి పూజ అయిపోయింది. గణపతి పూజ అయిపోయిన తర్వాత ఇలాగ హోమం అయితే లాస్ట్ అనమాట. ఇంకా మనము ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేసామన్నమాట ఇవన్నీ కూడా. ఇదంతా కంప్లీట్ అయ్యేటప్పటికి లెవెన్ థర్టీ అయిపోయింది నైట్. ఇంకా ఆ తర్వాత మేము లెవెన్ థర్టీ తర్వాత ఇంకా టిఫిన్ చేసి ముందుగా మేము మధ్యలో కొద్దిగా లేచి వెళ్ళి మేము అక్క వాళ్ళు పూజ చేసేటప్పుడు మేము వెళ్ళి తినేసి వచ్చాము. మా అక్క మా బాబాయ్ ఇద్దరు, అంటే మా ఆడబిడ్డ మా బాబాయ్ అయితే తినలేదన్నమాట, పూజ అయిన తర్వాతే తినాలనేసి. ఇంకా వాళ్ళకి వాళ్ళిద్దరు కూడా టిఫిన్ తినేశారు. వాళ్ళిద్దరు కూడా టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా పడుకుండిపోయామన్నమాట. ఇంకా తెల్లవారుజామున లేచి మళ్ళీ మూడు గంటలకి అలా లేచి ఇంకా ఇలాగ బయట ఆ లోపల ముగ్గులు మా అక్క పెట్టేసింది అనమాట. అంటే మా పెద్ద ఆడబిడ్డే, అంటే వాళ్ళు ఈ ఇంట్లోనే పడుకోవాలనేసి వాళ్ళు ఇక్కడే పడుకున్నారు. మేము పాతింటికి వెళ్ళిపోయామన్నమాట పడుకోవడం కోసం అనేసి. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ లేవు కదా, ఇప్పుడే కదా కొత్త హౌస్ అనేసి మేము పాతింటికి వెళ్ళి పడుకున్నాము. నేను అలారం పెట్టుకొని లేచి వచ్చేటప్పటికే మాకు ఇక్కడంతా నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ మార్నింగ్ కూడా ముగ్గులు పెట్టేసింది అనమాట. ఇంకా నైన్ ఓ క్లాక్కి సత్యనారాయణ వ్రతం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి సత్యనారాయణ వ్రతము అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.